హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ పఫ్ హ్యాండ్ అనేది లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి బార్డర్ని బట్టి అనేది చూద్దాము. ఇలా లోతీస్ని రెండు ఒకే సైడ్కి ఉన్నాయా లేదా చూసుకుని మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ వైపుకి కరెక్ట్గా వస్తాయి. బుట్ట కోసం ఎంత క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నామో దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇలా సైడ్కి తీసుకుని టక్ ఇచ్చుకోండి. అక్కడ నుంచి మనం ప్రిల్స్ పెట్టుకోవాలని తెలుస్తుంది. చూసారు కదా, చిన్న చిన్నగా ఇలా పెట్టుకుంటూ రావాలి. అన్నీ ఈక్వల్గా ఉంటేనే మనకి బుట్ట అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు మిడిల్కి ఫోల్డ్ చేసుకుని కిందన బార్డర్ కోసం తీసుకున్న లైనింగ్ని కూడా తీసుకుని ఇలా చెక్ చేసుకోవాలి, మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా. కింద లైనింగ్ పెట్టుకుని పైనుంచి ఇలా ప్రిల్స్ పెట్టేసుకుని స్టిచ్ చేసుకోండి, హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా. ఇప్పుడు పైనుంచి బార్డర్ కూడా పెట్టుకుని అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ చేసుకుంటే మనకి లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. చూడండి, ఖర్చు మొత్తం కూడా మనకి ఇలా లోపలికి వెళ్ళిపోతుంది. దీనివల్ల నీట్గా ఉంటుంది ఫినిషింగ్. పైనుంచి ఒక స్టిచ్ వేసుకుంటే చూడండి, లోడింగ్ పద్ధతిలో పఫ్ అనేది రెడీ అయిపోయింది. కిందన బార్డర్ కూడా ఇలా లైనింగ్ మెయిన్ పీస్ లోపలికి ఫోల్డ్ చేసుకుంటే లోడింగ్ పద్ధతిలో రెడీ అయిపోతుంది. ఒకవేళ మీరు పైపింగ్ వేయాలి అంటే ఇలా నార్మల్ పాదంతో థ్రెడ్ పైపింగ్ కూడా ఇంత సన్నగా వేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి చిన్న చిన్న ప్రిల్స్ అనేది మనం ఎక్కడైతే టక్ ఇచ్చామో అక్కడి నుంచి ఆపోజిట్లో పెట్టుకుంటూ వచ్చేయండి. పఫ్ అనేది మనకి ఇలా నీట్గా రెడీ అయిపోతుంది. బ్లౌజ్కి అటాచ్ చేసుకోవడమే. ఫుల్ వీడియో అనేది కింద ఇచ్చాను, చెక్ చేయండి. కావాలి అన్న వాళ్ళు ఇంకా క్లియర్గా ఉంటుంది, కొత్త వారికి కూడా ఈజీగా అర్థమవుతుంది. ఈ వీడియో కిందనే ప్లే బటన్ ఉంటుంది, అది క్లిక్ చేశారంటే ఫుల్ వీడియో వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.